ఏపీలో ఎలక్షన్లు వస్తున్నాయి కదా,
అన్నీ వస్తాను అన్న, పథకాలు అన్నీ వస్తాను అన్న.
జగన్ వస్తాడా చంద్రబాబు నాయుడు వస్తాడా?
జగనే వస్తాడన్న.
నీకు జగన్ పెట్టే సంక్షేమ పథకాలు?
లేదన్నా అతనే సీఎం అవ్వాలి. ఎందుకంటే జ- జగన్ వస్తే కాబట్టి పిల్లలకి అమ్మఒడి, రైతులకి ఇవన్నీ ముసలి ఇల్లు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, పథకాలు అన్నీ పెట్టాడు, అన్నీ కూలికి అన్నీ మళ్ళీ వస్తున్నాయి. అంగన్వాడి అంగన్వాడి తీసే అవన్నీ వస్తున్నవి, అన్ని పిల్లలకి అన్నీ వస్తున్నాయి అన్న.
మీ ఊరు ఎవరు?
మా ఊరా వైజాగ్.
వైజాగ్ బాగా డెవలప్ అయిందా? జగన్ వచ్చినాక వైజాగ్ పర్లేదు.
ఆ, జగన్ వస్తే ఈసారి అన్నీ డెవలప్ అవుతావు అన్న. జగనే రావాలి, ఆయన ఆయన సీఎం అవుతాడు. పిల్లలకి మళ్ళీ డెవలప్ అవుద్ది, ఆయన వస్తే డెవలప్ అవుద్ది. ఎవరితో ఇంకా అవ్వదు, ఆయన సీఎం అవ్వాలి. ఆయన సీ- ప్రజలకు మంచి చేస్తాడు, అన్నీ పెడతాడు. ఆ, ముసలి వాళ్ళకి నేను వాళ్ళకి అన్నీ ఇస్తాడన్న, అంతేనన్న.
చంద్రబాబు నాయుడు వస్తే
చంద్రబాబు నాయుడు గురించి మాకు చంద్రబాబు నాయుడు వస్తున్నా, మాకు జగనే కావాలి.
గవర్నమెంట్ మీకు ఏం అందలేదు?
జగను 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 జగన్ వస్తే మంచిదన్న, ఆయన రావాలి. ఆయన ఏ ఆంధ్రకి ఆయన సీఎం, ఎక్కడ నేను సీఎం నేడు ఆయన సీఎం రావాలి. ఆయన ఆ దేవుని ముక్కుంటాను, ఆయన రావాలని, కోరికలు కొట్టాలని ముక్కుంటాను, అంతే.